నిధులు మంజూరైన రోడ్లను వెంటనే ప్రారంభించాలి, ప్రారంభించాలి. నిధులు మంజూరైన రోడ్లను వెంటనే ప్రారంభించాలి, ప్రారంభించాలి.
మిరుదొడ్డిలో బీఆర్ఎస్ పార్టీ రోడ్ల కోసం పాదయాత్ర. బీఆర్ఎస్ హయాంలో అప్పటి ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొత్త ప్రభాకర్ రెడ్డి కొనసాగుతున్నారు. కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడే మిరుదొడ్డి మండల కేంద్రంలోని చుట్టుప్రక్కల గ్రామాలకు బీటీ రోడ్లు అవసరమని భావించి మిరుదొడ్డి మండల పరిధిలోని గ్రామాలకు అందే, కాస్లాబాద్, కొండాపూర్, మోతే, లక్ష్మీనగర్ గ్రామాలకు బీటీ రోడ్లను మంజూరు చేయించడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మంజూరైన బీటీ రోడ్లను నిలిపివేసింది. గ్రామీణ ప్రాంత ప్రజలు మిరుదొడ్డి టౌన్కు నిత్యం వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. సరైన రోడ్డు సౌకర్యం లేక కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది అని కొంతమంది అదుపు తప్పి కింద పడి చనిపోయారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు తోట కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇరవై నెలల కాలంలో ఈ పాలనలో తట్టెడు మన్ను కూడా పోసిన దాఖలాలు లేవని ఆయన మండిపడ్డారు. దుబ్బాక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మిరుదొడ్డి మండల కేంద్రంలోని పలు గ్రామాలకు బీటీ రోడ్లను మంజూరు చేయవలసిందిగా బీఆర్ఎస్ మిరుదొడ్డి మండల పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట టీఆర్ఎస్ నాయకులు నిరసన కార్యక్రమాన్ని సుమారు రెండు గంటల పాటు నిర్వహించడం జరిగింది. అనంతరం మండల కేంద్రంతో పాటు గ్రామీణ ప్రాంతాల రోడ్డు సౌకర్యం కోసం మెమెంటోను ఎంఆర్ఓ ఎంపీటీఓకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు తోట అంజిరెడ్డి, ZPTC Lakshmilingam, vice M P P police రాజులు, పార్టీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని
మండలంలోని రోడ్లను వెంటనే
మిరుదొడ్డి గ్రామాల రోడ్డు పాదయాత్రకు విజయవంతం చేయడం జరిగింది.
వర్ధిల్లాలి బీఆర్ఎస్ పార్టీ. జోహార్ తెలంగాణ మన వీరులకు. మరమ్మతు చేయాలి మండలంలోని రోడ్లను వెంటనే.
కొండాపూర్ కమాన్ కాస్లాబాద్ మోతే మిరుదొడ్డి రోడ్డును వెంటనే, మిరుదొడ్డి కొండాపూర్ రోడ్డును వెంటనే, మిరుదొడ్డి అంద రోడ్డును వెంటనే, మిరుదొడ్డి లక్ష్మీనగర్ రోడ్డును వెంటనే, పని చేయలేని రోడ్లను వెంటనే, నిధులు మంజూరైనా కూడా మిరుదొడ్డి మండలంలోని రోడ్లను వెంటనే, బీటీ రోడ్లను వెంటనే, ఇచ్చాపూర్ కమాన్ మోతే కాస్లాబాద్ మిరుదొడ్డి రోడ్డును వెంటనే, మిరుదొడ్డి మండలంలో గుంతలుగా మారిన రోడ్లను వెంటనే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
జై తెలంగాణ, జై తెలంగాణ. పంతాలు వద్దురా, పంతాలు వద్దురా, పంతాలు వద్దురా. మరమ్మతు చేయాలి కాస్లాబాద్ రోడ్డు వెంటనే, మరమ్మతు చేయాలి లక్ష్మీనగర్ రోడ్డు వెంటనే.
గుంతలుగా మారిన రోడ్లను వెంటనే. ఎందుకనంటే ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు చెప్తూ ముఖ్యంగా మన సీనన్న మోతే నుంచి పాదయాత్రను ప్రారంభించుకుని కాస్లాబాద్కు వచ్చి కాస్లాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మోతే సీనన్న మాట్లాడేటప్పుడు చెప్పిండు క్లియర్ గా మూడు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అప్పుడు ఎంపీగా ఉండే ఆయన చొరవ తీసుకొని చివరి నిమిషంలో ప్రభుత్వం ఇక దగ్గరకు వచ్చినటువంటి సందర్భంలో మూడు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు మంజూరు చేశారు. అనుకోకుండా ఎన్నికల కోడ్ రావడం, దాంతో అభివృద్ధి పనులన్నీ కూడా ఆగిపోవడం, దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నమ్మి నాన్న వస్తే పుచ్చిబుర్రలైనట్టు ఇదేదో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాడికి తలల తలల అన్నం కలిపి నోట్లో పెడితే ఇదేదో రుచిస్తలేదని చెప్పేసి ఈ మొగడు మర్చికుంటాడని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే నమ్మి నాన్న వస్తే పుచ్చిబుర్రలు చేసినట్టు ఇరవై నెలల కాలం అవుతుండగా కూడా వచ్చినటువంటి నిధులు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉండంగా కూడా కనీసం మిరుదొడ్డి నుంచి కాస్లాబాద్ కావచ్చు, మోతే కావచ్చు, ఒక తట్టెడు మట్టి పోయలే, గతం డాంబర్ రోడ్డు పోయలే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు పోయలేదు? మనం గతంలో చూసినాం, చాలా సందర్భాలలో ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఎన్నో ఉద్యమాలు చేసినాం, ఎంతో ఎన్నో సమస్యల మీద మనం పోరాటాలు చేసి ధర్నాలు చేసినాం. రైతులను పట్టించుకుంటలేవు ప్రభుత్వాలు, రైతులు పట్టించుకుంటలేవు ప్రభుత్వాలు, కాబట్టి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పేసి ధర్నాలు చేసినాం. అదేవిధంగా కార్మికులను అలసటగా చూస్తున్నారని చెప్పేసి ధర్నాలు చేసినాం, కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారని ధర్నాలు చేసినాం. ఆకలి సావులు చేస్తున్నారు ప్రజలు, పేద ప్రజలు అన్నం దొరకక చేస్తున్నారు అని చెప్పేసి పేదోళ్ళు ధర్నాలు చేసినాం. కానీ విచిత్రం ఏంటంటే స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఈ ఇరవై నెలల్లో కాంట్రాక్టర్లు, కాంట్రాక్టర్ అంటేనే బాగా పైసలు సంపాదిస్తాడు, కాంట్రాక్టర్ అంటేనే జేబులు నింపుకుంటారని చెప్పేసి ఒక సామెత ఉండే. అట్లాంటి కాంట్రాక్టర్లను కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దిగజార్చింది. ఇక ఎవరిని పట్టించుకుంటుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కసారి అర్థం చేసుకోవాలి మిత్రులారా. మాట మాట్లాడితే పదేళ్ళు ఉండగా మీరేం చేసిర్రు, మాట మాట్లాడితే పదేళ్ళు మీరే అధికారంలో ఉండగా ఏం చేసిర్రు, ఈ రోడ్ వేసుకునే తెలివి లేదా అని చెప్పేసి కొంతమంది కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మోచేతి నీళ్లు తాగే బీజేపీ నాయకులు వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నారు మిత్రులారా. ఒకవేళ అదే నిజమైతే మేము చెప్తున్నాం, ఇగో పదేళ్లలో మేము ఈ మండలంలో ఉన్నటువంటి చాలా రోడ్లు చిట్టాపూర్ నుంచి అటేసినాం, దౌలతాబాద్ మండలం వేసినాం, అటు నుంచి మొదలు పెడితే వెంకట్రావుపేట నుంచి ధర్మారం దాకా రోడ్ వేసినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఊరికి ఒక శ్మశాన వాటిక ఇచ్చినాం, పల్లె ప్రకృతి వనాలు ఇచ్చినాం. ప్రతి ఊర్లో ప్రజలు మంచిగా ఉండాలి, స్వచ్ఛదనంగా కనబడాలి, పచ్చని పరిశుభ్రతతో ఉండాలని చెప్పేసి ప్రతి ఊరికి ఒక ట్రాక్టర్ ఇచ్చినాం. ఇలా ట్రాక్టర్లలో డీజిల్ పోసే మోకం లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి, సఫాయిలకు జీతాలు ఇచ్చే మోకం లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి.
ఇట్లా చెప్పుకుంటూ పోతే ఊర్లే కళ్యాణ లక్ష్మిలు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, ఎవరినైనా ఆదుకున్నాం. చాలా దగ్గరలో అభివృద్ధి అంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దేశంలో ఆదర్శంగా తీసుకునే విధంగా చేసుకొచ్చినాం కాబట్టి పదేళ్ళు మేము అధికారంలో ఉన్నాం. చిట్ట చివరికి ఒక రోడ్డు, నాలుగు రోడ్లు మిగిలిపోయినాయి కాబట్టి మిరుదొడ్డి మండలంలో ఈ మిగిలిపోయిన నాలుగు రోడ్లకు మీకు రెండు సంవత్సరాలు పట్టింది తట్టడి మొట్టి పోసేందుకు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము అది ఎంతసేపు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మొదటి రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు మొదలు పెడితే కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తాం, బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి శిలాఫలకాల మీద పేర్లు లేకుండా చేస్తామని చెప్పేసి కంకణం కట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు వరకు కూడా అదే పంతాల పోతున్నాడు. ఎంతసేపు కేసీఆర్ ను బదనాం చేయాలి, కేసీఆర్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎట్లా కేసులలో ఇరికియాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కుట్రలు చేసుకుంటూ పోతుంది తప్ప పేదోళ్ళకి ఏం చేయాలి, పేదోళ్ళకి ఏం అవసరం, గ్రామాలకు ఏం అవసరం, రైతులకు ఏం అవసరం అని చెప్పేసి ఎక్కడ కూడా పట్టించుకుంటలేదు. ఇప్పుడు మేము ర్యాలీ తీసుకుంటూ వస్తున్నాం. ర్యాలీ తీసుకుంటూ వస్తుంటే మేము రోడ్ల మీద రోడ్ల సమస్యను ప్రధానంగా ఎంచుకొని ఇలా మేము ర్యాలీ తీసుకుంటా పాదయాత్ర చేసుకుంటూ వస్తుంటే కాస్లాబాద్ నుంచి మొదలు పెడితే మిరుదొడ్డికి వచ్చే వరకల్లా ఒక ఇరవై రకాల సమస్యలు మాకు ఎదురుగా వచ్చినాయి. ఒకరు వస్తారు కరెంటు సరిగా వస్తలేదన్నా కరెంటు మీద మాట్లాడాలి, కరెంటు కోసం ధర్నా చేయాలంటారు. వస్తుంటే వస్తుంటే ఇక్కడ ఒక రెండు మూడు వందల మంది రైతులు లైన్ నిలబడి ఆక్రోస్ కాడ మేము ధర్నా చేసుకుంటూ వస్తుంటే రైతులు అన్నా మా గురించి మాట్లాడరు, ఒకసారి మా గురించి చెప్పురు అని చెప్పేసి అంటారు. ఇలా ఎక్కడ పోయినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వైన్స్లలోనేమో ఏ ఏ జిల్లాలో ఎంతమంది తాగుబోతులు ఉన్నారు, ఏ ఊర్లో ఎన్ని ఫుల్ బాటిల్ అవసరం ఉంటాయి, ఎన్ని క్వార్టర్లు అవసరం ఉంటాయి, రోజు ఎంతమంది అమ్ముడు పోతుందని చెప్పేసి మంచి అంచనాతోటి ఈ తాగుబోతులను తయారు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతులకు ఎంత యూరియా పడుతుంది, రైతులకు ఎంత దుక్కి మందు పడుతుంది, మరి రైతులకు ఎన్ని విత్తనాలు పడతాయి, ఏ ఊర్లే ఎన్ని బస్తాలు పడతాయి అనేటువంటి అంచనా ఎందుకు తీసుకురాలేకపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఎందుకు ఈ సంక్షేమాన్ని మరిచి ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీ మీద, గత ప్రభుత్వం మీద, కేసీఆర్ కుటుంబం మీద కుట్ర చేసుకుంటూ పోతుందో ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా. ఇదంతా ఒక ఒక గ్లోబల్ ప్రచారంగా బీఆర్ఎస్ పార్టీ మొత్తం దోసుకున్నది, ఏం పని చేయలేదని చెప్పేసి చెప్పుకుంటూనే పోతుంది తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్క పని చేస్తలేదు. ఇక ఈడు ఉన్నటువంటి నాయకుడు ఒక ఆయన ఎంతసేపు వేదిక మీద ఏ పదవి లేకున్నా ఎట్లనైనా చేసి కుక్క పిల్లలకు వచ్చి వెనక్కి వచ్చి నక్కి నక్కి చూసి ఒక ఫోటోలో పడాలని వేదిక మీదకి ప్రోటోకాల్ కోసం కొట్లాడ పెట్టుకుంటాడు తప్ప ఈ యొక్క ఈ సమస్యలైనా కనబడాయి. ఇక్కడ రైతులకు విత్తనాలు దొరుకుతలేవు, యూరియా బస్తాలు దొరుకుతలేవు, లైన్లలో నిలబడుతున్నారు. మాట్లాడి నీకు దమ్ముంటే నీ ఇన్ఛార్జ్ మంత్రితో మాట్లాడి రైతులకు విత్తనాలు ఇప్పి, ఎరువులు ఇప్పి, లేకపోతే రోడ్లు సాంక్షన్ అయిన రోడ్లు కాంట్రాక్టర్లు పనిచేస్తలేరు. కాంగ్రెస్ వాడు అంటే ఎగబెట్టిపోతాడు రాబాయి, వాడు దొంగ, వాడు పైసలు ఇయ్యాడు, వాడు వాడు పైసలు ఇయ్యాడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ పని చేసినా పైసలు రావని చెప్పేసి ఇలా భయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు కదా మమ్మల్ని దొంగలు లెక్క చూస్తున్నారని చెప్పేసి. ఆ భయానికే ఇలా కాంట్రాక్టర్లు అంతా కూడా ఊర్లు ఇడిచిపెట్టి పారిపోతున్నారు. బతిలాడినా గదవ పట్టుకున్నా కూడా ఎవడు కాంట్రాక్టర్ ముందరికి వస్తలేడు. ఎందుకు గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు పోటీ పోయేటోళ్ళు, ఒక్క పని ఉంటే ఒక్క పని మీదనే సుమారు పది పదిహేను టెండర్లు పడతా ఉండే లెస్ చేసినా కూడా చాలా మంది పోటీ పడి పని చేసేందుకు ముందరకు వచ్చిన. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కాంట్రాక్టర్లు ముందరకు వస్తలేరు. ఏ పని జరుగుతలేదంటే కారణం ఏంది? వీళ్ళు పైసలు ఇయ్యరు, వీళ్ళు దొంగలు ఎగబెట్టిపోతారు, పని చేయించుకుంటారు, నమ్మకంగా పైసలు ఇయ్యరని చెప్పేసి ఇగో ఈ కారణంతో కాంగ్రెస్ పార్టీలో పనిచేసేదానికి ఎవరికి వస్తున్నాడు మిత్రులారా. మరి ఇది ఇక్కడే కొనసాగితే ప్రజలు ఏం కావాలి? నమ్మి ఓట్లేసారు. నువ్వు ఏదేమైనా సరే ప్రజలకు పని చేసినా పని చేయకపోయినా ఐదేళ్ళు ఉంటావు. మరి నువ్వు ఐదేళ్ళు నువ్వు గద్దె మీద కూర్చుండి పరిపాలన చేస్తే ఈ ఐదేళ్ళు ప్రజలు ఎట్లా బతకాలి? రైతులు ఆత్మహత్యలు చేసుకోబట్టి, మళ్ళా కూలీలు ఆత్మహత్యలు చేసుకోబట్టి, ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకోబట్టి, చివరకు కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకోబట్టి. మరి ఎవడైనా సరే నీ పనులు లేక పూర్తిగా రియల్ ఎస్టేట్ రంగాన్ని కూడా పూర్తిగా ధ్వంసం చేసి కూర్చుని పెడితే ఇలా ఏ పని లేక చాలా మంది ఉపాధి లేక రోడ్ల మీద అటు ఇటు తిరుక్కుంటా పైసలు లేక ఆర్థికంగా అప్పుల పాలైపోయి ఇలా ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి వస్తుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకటి గమనించాలి బిడ్డ, మీరు మంచిగా పనిచేస్తే ఈ ప్రజలు మీకు అధికారంలోకి ఇచ్చింది కాబట్టి, అధికారం ఇచ్చింది కాబట్టి మీరు మంచిగా పనిచేస్తే మళ్ళొక్కసారి మీకు అవకాశం ఇస్తారు కావచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని, కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధిని బదనాం చేయాలి, ఆయన పేరు ఎడగొట్టాలి. తెలంగాణ.